లక్ష్మి గారు నమస్తే అండి.
నమస్కారం అండి లలిత గారు.
vinayaka chavithi శుభాకాంక్షలు అండి మీకు.
మీకు కూడా మన వీక్షకులందరికీ కూడాను vinayaka chavithi పండుగ శుభాకాంక్షలు.
లక్ష్మి గారు, ఈరోజు అయితే కనుక ఇప్పుడు మనం విజయవాడ అటుపక్క వరదలు చూస్తున్నాం. మనం చెరువులన్నీ పూడికిపోయి మనం కూడా ఈ పండగ వచ్చింది అంటే కనుక ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ చేసిన బొమ్మలన్నీ వాడడం, అవి వాడాక దేవుడికి పూజ చేశాక తీసుకెళ్ళి మళ్ళీ చెరువుల్లో కలపడం, ఆ చెరువులు పూడికి పడిపోవడం ఇప్పుడు వరకు అయిపోయింది. ఇంక ఇప్పటి నుంచి అన్నా మనలో కూడా మార్పు రావాలండి. దాని గురించి మీరు ఏమంటారు? అసలు మట్టి విగ్రహాలు కంపల్సరీ ఇంకా అదే పూజ చేయాలి అన్నట్టుగా అయిపోయింది. ఇంకా దాని మీద మీ అభిప్రాయం ఏంటండి?
నిజమండి, మీరు చెప్పింది అక్షర సత్యం.
హ్మ్.
మనము చేతులారా కూడా ప్రకృతిని పాడు చేసుకుంటున్నాం.
హ్మ్.
పర్యావరణాన్ని పరిరక్షించవలసిన బాధ్యత మనపైనే ఉంది.
హ్మ్.
కానీ మనము మన ఆనందం కోసమని భావితరాలని పణంగా పెడుతున్నాం ఒక రకంగా చెప్పాలి అంటే.
హ్మ్.
అంటే మనం చూడటానికి బాగుంది ఇది, ఈ రంగులు పూస్తే అని.
హ్మ్.
కానీ మనకు శాస్త్రం ఏం చెప్పిందండి?
హ్మ్.
ధాతువులతో చేసేటటువంటి విగ్రహాలకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశేషం చెప్పింది.
హ్మ్.
అంటే వెండి కానీ, బంగారం కానీ, ఇత్తడి కానీ, రాగి కానీ ఏదైనా సరే ఒక్కొక్క ధాతువుతో చేస్తే కనుక ఒక్కొక్క రకమైనటువంటి లాభం కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే సంతానం కానీ, విద్య కానీ, ఆరోగ్యం కానీ, ధనం కానీ, ఈ విధంగా. అయితే అది నిత్య పూజలో మాత్రమే.
హ్మ్.
కానీ గణపతి నవరాత్రులలో కానీ, లేకపోతే vinayaka chavithi పండగ రోజునైనా సరే, అంటే మనం ఒక్కరోజే పెట్టుకునేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు అందుకని చెప్తాను.
హ్మ్.
ఎలాగైనా సరే ఈరోజు పూజించేటటువంటి వినాయకుడు మటుకు ఖచ్చితంగా మట్టి వినాయకుడై ఉండాలనే చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి, పెద్దలు చెప్తున్నారు. ఇవాళ మనకి పర్యావరణం కూడా చెప్పేటటువంటి మాట అదే.
హ్మ్.
ఈ పర్యావరణాన్ని పరిరక్షించాలంటే మన శాస్త్రాన్ని మనం ఎందుకు పట్టుకోవట్లేదు?
హ్మ్.
అది శాస్త్రం అంటే ఏమిటి? శాసించి చెప్పేటటువంటిది. కానీ దాన్ని మనం ఏమనుకుంటున్నాం? శాస్త్రం అనుకోవట్లా, చాదస్తం అనుకుంటున్నాం.
హ్మ్.
దానివల్ల మనమే ముప్పు గురవుతున్నాం.
హ్మ్.
అవునా?
అవునండి.
చాలా ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి మట్టి గణపతిని మాత్రమే చెయ్యాలి ఒకటి.
హ్మ్.
రెండోది, అమ్మవారు మనకు తెలుసు ఆవిర్భావం ఎలా జరిగింది.
హ్మ్.
గణపతి ఆవిర్భావం అంటే అమ్మవారు స్నానానికి వెళ్ళింది.
హ్మ్.
వెళ్ళినప్పుడు తన నలుగు పిండితో పసుపు ముద్దతో చేసినటువంటి దాన్ని మొట్టమొదటిగా ఒక రూపాన్ని తయారు చేసి దానికి ప్రాణం పోసింది కదా.
నలుగు పిండితో. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఏమిటి, గణపతి ఆరాధన చేసేటప్పుడు మొట్టమొదటిగా అంటే ఈ మనం ఏ పూజ చేసినా ముందు గణపతిని ఆరాధిస్తాం కదా, తొలి పూజ స్వామికి అని చెప్పి.
హ్మ్. హ్మ్. అవునండి.
ఈ గణపతి నవరాత్రులు చేసేటప్పుడు కూడాను తొలి పూజ చేసేటప్పుడు గణపతి మట్టి వినాయకుడు, వినాయకుడు పూజ చేసిన మళ్ళా వినాయకుడు ఏంటండి అంటే, ఈ వినాయక పూజ చేసేటప్పుడు కూడాను ఎటువంటి విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా సాగేందుకు గాను ఇక్కడ కూడా మనం గణపతి పూజ చేసి పసుపు గణపతి, దాన్ని క్షిప్ర గణపతి అంటారు, చేయాలి.
హ్మ్. ఆహా! పసుపు గణపతిని చెయ్యాలండి అయితే. ఆ!
చేసి ఆ గణపతి పూజ చేసిన తర్వాతే మనం ఈ పూజ చేయాలి.
హుహు.
అది.